హాయ్ అండి, ఇప్పుడైతే మనం Dhavaleswaram fish market కి అయితే వచ్చాం. fish market అయితే చూపిస్తాను లోపలంతా కూడా. Dhavaleswaram fish market fish అయితే ఇక్కడ బాగా చేపలు అయితే ఇక్కడ తక్కువ రేట్లో అమ్ముతారండి. తక్కువ రేట్లో దొరుకుతాయి మన గోదావరి చేపలన్నీ కూడా దొరుకుతాయి. మీకైతే లోపలికి వెళ్ళి చూపిస్తాను. ఇది ధవళేశ్వరం ఫిషింగ్ అండి, బ్యారేజ్
బ్యారేజీకి వెళ్ళడానికి అయితే ఎంట్రన్స్ అండి ఇది. ఇలాగ పై లోపలికి వెళ్ళి పైకి అయితే ఎక్కుతారు బ్యారేజీకి, అలాగ వెళ్ళొచ్చు. గోదావరి చూడొచ్చు అన్నమాట ఇక్కడ నుంచి వెళ్ళి. ఇప్పుడైతే మనం fish లోపలికి వెళ్ళి ఫిషింగ్ బ్యారేజీ లోపలికి వెళ్ళి మనం ఇప్పుడు అంతా ఫిషింగ్ బ్యారేజ్ అండి ఇది. ఇది బ్యారేజ్ అన్నమాట, కాటన్ బ్యారేజ్. ఇప్పుడు మనం లోపలికి వెళ్తున్నాం. లోపలికి వెళ్ళి లోపల ఫిషింగ్ అయితే అమ్ముతారు ఇక్కడ, చూద్దాం.
అది అండి. ఇప్పుడు మనం ఆంధ్రప్రదేశ్ లోని రాజమండ్రి దగ్గర ధవళేశ్వరం fish market కి అయితే వచ్చాం. ధవళేశ్వరం దగ్గర fish market అయితే చూపిస్తాను చూడండి. బ్రదర్ ఏంటి చేపలు ఇవి? తమ్ముడు ఈ చేపలు కట్టుపరిగలా?
కట్టపరండి.
ఈ కట్టుపరిగలా ఎలా తమ్ముడు ఇవి?
అవన్నీ కావాలా?
కొన్ని చెప్పు. ఎన్ని చెప్పు, ఎంత?
వెయ్యి రూపాయలు అవుతుంది.
వెయ్యి రూపాయలు. మొత్తం ఇవన్నీ కూడా పరుగులు వెయ్యి రూపాయలే. అయ్యేంటి గండు మీన్లా?
అవి గండమైన
ఎంత ఇయ్యి?
ఐదు వందలు అవుతుంది. ఐదు వందలు.
అది Dhavaleswaram fish market లో అయితేనండి గోదావరి కట్టి పరిగలు అవన్నీ కూడా బాగున్నాయండి. చేపలన్నీ చూపిస్తాను, మీరు చూడండి మొత్తం అన్ని. ఇక్కడ డైలీ ఎన్ని ఇప్పుడు ఎలా ఉంటుంది మార్కెట్ ఇది? ఎలాగా ఉదయం
ఏడు గంటల నుంచి సాయంత్రం ఏడు అయిందా మనం.
చేపలు చూడండి, ఇవి కట్టి చేపలు అన్నమాట.
చేపలు
ఇవన్నీ కూడా కట్టి చేపలు. చేపలు అయితే చూడండి. మార్కెట్ బాగుంటదండి, చాలా బాగుంటది. అందరూ కొనుక్కుని వెళ్తున్నారు చూడండి, మొత్తం అందరూ కూడా మార్కెట్లో.
కట్టి పర్లు అంటారు, మోసి పర్లు అంటారండి. కట్ట చేపలు అంటే ఇయ్యనా?
కట్టి పరిగలు
అవి రెండు వందలు అవుతుంది.
ఈ రెండు వందలు అవుతాయి కట్టి పరిగలు. ఇవి
అవి ఎలా అయితే ఐదు వందలు అవుతుంది.
ఇలాగైతే ఐదు వందలా మొత్తం అన్ని.
మొత్తం
ఎన్ని ఉండి ఎన్ని కేజీలు ఉంటాయి?
మూడు కేలు ఉంటాయి.
మూడు కేజీలు మొత్తం ఇవన్నీ కలిపి ఐదు వందలు అంటండి. చాలా ఉన్నాయి పరుగులు. తమ్ముడు ఏంటి చేపలు ఇవి? వంజురులా? ఎలాగయ్యి? గోదావరిలో అయినా? గోదావరిలో బతికే ఉన్నాయి, బతికే ఉన్నాయి. మొత్తం అన్ని కలిపి ఒకటి మొత్తం కలిపి మూడు వందలు. జీరాలు అయితే ఉన్నాయండి. మొత్తం అన్ని కలిపి మూడు వందలు అంట. వంజీరాలు చాలా పెద్దయ్యే. అవి మూడు ఉన్నాయి, మూడు కలిపి మూడు వందలు అంట. కూడా ఉన్నాయి. కట్టి పెరుగులు వచ్చి మొత్తం చాలా ఉన్నాయి. అవన్నీ కలిపి ఐదు వందలు అంట. ఆ రాజమండ్రి ఇక్కడ fish market లో అయితే చూడొచ్చు మీరు. మన Dhavaleswaram fish market మాట. ధవళేశ్వరం బ్యారేజ్ దగ్గరే ఉంటది, పక్కనే fish market ఇది.
చూడండి, మూడు కలిపి మూడు వందలు అంట. బాగున్నాయి. వాలిగిలు తమ్ముడు ఇవి వంజులు బతికే ఉన్నాయి. వంజిరాలు బతికే ఉన్నాయి చూడండి, ఇవి బతికే ఉన్నాయి. తమ్ముడు ఎలాగయ్యి చేపలు? చేపలు చెప్తే తమ్ముడు ఎలాగయ్యి? ఏంటి చేపలు ఇవి?
వంజులండి నూట యాభై.
వంజిరాలు. జత వచ్చి జత వచ్చి నూట యాభై రూపాయలే వంజిరాలు. ఇవి తమ్ముడు
వంజులండి, వంజులు
వంజులు ఎంత జత వచ్చి ఎంత?
జత వచ్చి నూట యాభై.
ఈ వంజులా కన్నింగ్లు ఎంత ఇది?
కన్నీళ్ళు అండి అవి. అవి ఐదు వందలు అండి నాలుగు.
జత వచ్చి నా జత వచ్చి రెండు యాభై.
జత వచ్చి రెండు యాభై.
ఇవి ఇవి
అయ్యి అవి నూట యాభై జత.
ఈ జత వచ్చి నూట యాభై రూపాయలు. బతికే ఉన్నాయా?
చేపలు చూడండి, ఈ బతికే ఉన్నాయన్నమాట చేపలన్నీ కూడాని. ఈ మార్కెట్ అయితే బాగుంటుందండి. మార్కెట్ మార్కెట్ అంతా చూడండి. ఇప్పుడు మార్కెట్ అంతా చూపిస్తున్నాను.
తాటాకులతో కట్టారు ఇవి తడక.
ఇదంతా మార్కెట్. ఇక్కడ చేపలు చేస్తారన్నమాట. చేపలకి చేసినందుకు చేపకి చేపను బట్టి ఉంటుంది. చేపకైతే యాభై రూపాయల నుంచి అయితే తీసుకుంటారండి వాళ్ళు మార్కెట్లోని. చేపకు వచ్చి యాభై రూపాయలు తీసుకుంటారు. బాగుంటాయండి చేపలు అయితే, ఫ్రెష్గానే ఉంటాయి ఇక్కడ అన్నీ కూడా. గోదావరి చేపలన్నీ కూడా ఫ్రెష్గా ఉంటాయి అన్నమాట చేపలు. మీరు ఇప్పుడు
లేదందరూ
రెండు వేల ఐదు వందలు ఇవి.
ఎంత చెప్తారండి? సెకండ్ బేరం లాగా ఉంది.
మార్కెట్ ఎన్ని గంటల నుంచి ఎన్ని గంటలకు ఉంటుందమ్మా?
పొద్దున్న ఆరు గంటల కాడి నుంచి రాత్రి ఎనిమిది అయింది దాకా ఉంటుంది.
ఎనిమిది ఐదు దాకా ఉంటుంది. డైలీ ఉంటుందా?
డైలీ
ఓకే. ఇప్పుడు ఓన్లీ ఇప్పుడు ఓన్లీ గోదావరి చేపలే.
ఓన్లీ గోదావరి చేపలే.
ఇప్పుడు ఈ రైలు ఎలాగా ఫైనల్ ఎంతకి ఇస్తావు?
కేజీ ఐదు వందలు.
ఇప్పుడు
ఈ పైన పన్నెండు వందలు, పదిహేను వందలు, పదమూడు వందలకి ఇచ్చేస్తాను.
పదమూడు వందలకి ఇచ్చేస్తారు రైలు. ఇంత పెద్ద పెద్ద రైలు.
రెండు వందలు ఏమనండి, ఐదు వందలు క్యాష్ ఇస్తాను.
ఆ,
ఎన్ని కేజీలు ఉంటాయమ్మా?
నాలుగు కేజీలు,
నాలుగు కేజీలు ఉంటాయా? ఇప్పుడు నాలుగు కేజీలు
నాలుగు కేజీలు పదిహేను వందలకి వేసాను.
పదిహేను వందలకి అయితే ఇస్తాం ఫైనల్. ఓకే. అయ్యమ్మా
ఈ గొరసలు మూడు వందలు చెప్తున్నాను, నూట యాభై అయితే వేసేస్తాను.
నూట యాభైకి అయితే వేస్తావు అయ్యి మొత్తం. ఓకే. రొయ్యలు అయితే చూడొచ్చండి, గోదావరి రొయ్యలు, మన పట్టే రొయ్యలు మాట. ఈ కేజీ వచ్చి అయితే నాలుగు కేజీలు ఉన్నాయంట. నాలుగు కేజీలు కలిపి పదిహేను వందలకి అయితే ఫైనల్ గా ఇస్తారంట. మీరు చూడొచ్చు.
చెప్పమ్మా, పెట్టమ్మా, చెప్పా చెప్పనా?
ఆ చెప్పు.
గోదావరి చేపలు మాత్రమే అమ్ముతారు, మాత్రమే అమ్ముతారు.
ఇక్కడ గోదావరి చేపలు మాత్రమే దొరుకుతాయి. ఆ
ఏ చేపలు అమ్మవో అమ్మితే ఫైన్.
బహిష్కరణ.
వేరే వేరే చేపలు ఏమన్నా చెరువు చేపలు అలాంటివి అమ్మితే
అసలు అమ్మితే లక్ష రూపాయలు ఫైన్, రెండు నెలలు ఇంటికెళ్ళి కూర్చోవడమే.
ఆహా, ఓన్లీ గోదావరి చేపలు మాత్రమే అమ్ముతారు ఇక్కడ.
ఆ పని ఉండదు. గోదావరి చేపలు మాత్రమే ఈ మార్కెట్ ఉన్న స్పెషల్.
Okay, thank you. చూసారు కదా, ఇక్కడ ధవళేశ్వరం మార్కెట్ లోనే ఓన్లీ గోదావరి చేపలు మాత్రమే అమ్ముతారంట. వేరే చేపలు ఏమి అమ్మరంట. వేరే చేపలు అమ్మితే లక్ష రూపాయలు ఫైన్, రెండు నెలలు అయితే ఇంటికి వెళ్ళిపోవాలంట వాళ్ళు. అంటే చెరువు చేపలు ఇలాంటివి అమ్ముతూ అటుకొచ్చి అమ్ముతారు కదా గోదావరి గోదావరి చేపలని, అలాగైతే అమ్మడానికి అయితే లేదంటండి. ఇక్కడ ఓన్లీ ఆ గోదావరి చేపలు మాత్రమే అమ్ముతారంట. గోదావరి చేపలు వచ్చి అన్ని కూడా గోదావరి చేపలు దొరుకుతాయి అన్నమాట. ఇక్కడైతే ధవళేశ్వరం గోదావరి దగ్గర అయితే చేపలు అయితే ఈజీగా కొనుక్కోవచ్చండి. ఎందుకంటే అవి బయట చెరువు చేపలు అట్టుకొచ్చి గోదావరి చేపలని అలాగైతే అమ్మరమాట. ఇక్కడ ఓన్లీ గోదావరి చేపలే అమ్ముతారంట. బ్రదర్ బ్రదర్ ఎంత కొన్నావు అది? ఎంత కొన్నావు? మూడు యాభై కొన్నావా? మూడు వందల ఏంటి చేప అది? జల్లా. మూడు వందల యాభై రూపాయలు కొన్నావా? కొంచెం పైకి చూపులేదు. మూడు వందల యాభై రూపాయలా? మూడు వందల యాభై రూపాయలకు కొన్నాడా? ఇది బాబాయ్ ఇది రెండు ఒకటి మూడు వందల యాభై రూపాయలా? ఓకే. ఎంతమ్మా ఎంత కొన్నారు ఇది వందలు చేయడానికి?
యాభై యాభై రేపు దగ్గరికి రండి చేయించుకుంటాకే తక్కువ రేట్లో చేస్తాను.
యాభై రూపాయలు చేయడానికి. ఇక్కడ ఎవరు ఎవరు వచ్చినా నీ దగ్గరికి వచ్చి
చేయించుకోండి, తక్కువ రేట్లో చేస్తాను, బాగా చేస్తాను.
యాభై రూపాయలు తీసుకుంటాం చేసినందుకు. ఇప్పుడు వాటికి అన్నిటికి ఎంత తీసుకుంటాం?
ఇవన్నిటికి యాభై రూపాయలు.
అన్నిటికి యాభై రూపాయలు.
ఎప్పుడైనా వస్తారండి.
ఓకే అమ్మా, ఎలాగమ్మా ఇవి చేపలు? ఏంటి చేపలు ఎంత?
కొండపప్పు నాలుగు ఐదు రూపాయలు.
నాలుగు వెయ్యి రూపాయలు. ఇయ్యి
ఇలాగా ఐదు వందలండి.
ఇలాగ ఐదు వందలు. ఇవి
ఈ కాదు అన్నీ
ఇవన్నీ కలిపి ఐదు వందలేనా? ఏంటి చేపలు ఇవి?
అవి మోసులు
ఇవి అవి మోసలేనండి.
కానీ కానీ ఐదు జల్లలు వంద
ఇయ్యమ్మా ఎంత? ఇదేంటమ్మా ఇది ఎంత?
చీరమే వంద రూపాయలు.
చీరమేన ఎంతమ్మా? వంద రూపాయలు. అది బాగా ఫేమస్ కదా ఇప్పుడు, ఇప్పుడు దొరుకుతుంది చీరమేని. అవి అవి వంజులు ఎంత?
అవి వంజులు ఇరవై రెండు వందలు.
రెండు వందలు. ఇవి అవి ఇవి ఎంతమ్మా?
ఇవి ఇచ్చేయండి, చెప్పకి ఇచ్చేయండి. ఇలా రెండు
ఈ ఇప్పుడు ఎలాగా?
ఈ రెండు వందలు
ఈ రెండు వందలు.
ఈ చేపలన్నీ తీసిన తర్వాత బ్యాచ్ అని అర్థమవుతుంది.
ఇది ఈ చేప ఎంతమ్మా?
పదిహేను వందలు.
ఇది ఏంటి ఇప్పుడు గోదావరిలో పడ్డది ఇది?
బాగుంటుంది.
పదిహేను వందలు. చీరమేన అయితే ఉందండి. ఇప్పుడు చీరమేన అయితే స్పెషల్ కదా, ఇప్పుడే చీరమేన అయితే దిగుతుంది స్టార్టింగ్ మాట. ఇప్పుడైతే కేజీల లెక్కన అవి అమ్ముతారు, చాలా రేట్ ఉంటది. ఇక్కడైతే ధవళేశ్వరం బ్యారేజీలో అయితే పోగు పెట్టారు. పోగు వచ్చి వంద రూపాయలు మాత్రమే చీరమేని. ఇక్కడైతే తీసుకోవచ్చు మీరు. అమ్మా ఏంటమ్మా చేపలు ఇవి?
అవి గొరసలు, ఈ మోసులు, ఈ జలము కొరమేను
ఇది ఏంటి చేప అది? కొరమేన. ఎంతమ్మా అది?
అది ఎంతో ఉండదు. నేను మొత్తం అన్ని ఇవన్నీ నూట యాభై.
అవన్నీ కలిపి నూట యాభై రూపాయలు. కొరమేను చూడండి, కొరమేని చేపలు ఇవన్నీ కలిపి నూట యాభై రూపాయలంట. చూడండి మీరు. గోదావరియే కదమ్మా?
ఇక్కడ గోదావరి తప్ప రెండు అమ్మ.
రెండో ఏమమ్మరు అవన్నీ గోదావరి. ఓకే.
గోదావరి వంజులు ఇవి.
ఈ గోదావరి వంజులు ఒకటి వంద రూపాయలు.
ఇంకా ఒకటి వందేసి
ఇది ఒక పరిగొచ్చి చూడండి, వంజులు అంట ఒకటి వంద రూపాయలు అంట ఇవి చూడండి. ఇయమ్మా మోసులు మూడు ఐదు వందలు, మూడు చేపలు వచ్చి ఐదు వందలు అంటండి.
ఈ మోసులు ఇవి మూడు ఐదు వందలు,
ఇయమ్మా
ఈ రెండు వందలు నాలుగులు,
అవి నాలుగు కలిపి రెండు వందలు. ఇయమ్మా రెండు వందలు.
అయ్యో రెండు వందలు.
చూడండి ధవళేశ్వరం మార్కెట్ లో అయితే చేపలు అయితే చాలా తక్కువ రేట్లు ఉన్నాయి. మీరు చూడొచ్చు. అండి గోదావరి గోదావరి చేపలే చాలా తక్కువ రేట్లు ఉన్నాయి. చూడొచ్చు మీరు అందరు కూడా.
మీరు వేసుకున్న తర్వాత నేను అమ్మ అమ్మలేదు.
చేపలు ఏంటమ్మా ఇవి?
మోసులు
మోసులు. ఏంటమ్మా ఈ చేపలు?
పండుగప్పులు
పండుగప్పలు. ఈ ఎంతమ్మా పండుగప్పలు? ఇవి
ఆ మూడు చేపలు నాలుగు వేలు,
మూడు చేపలు వచ్చి నాలుగు వేలమ్మా. ఎన్ని కేజీలు ఉంటాయమ్మా ఇవి?
ఐదు కేజీలు అండి,
పది కేజీలు. ఐదా? ఐదు కేజీలు ఉంటాయండి పండుగప్పలు. మూడు చేపలండి. మూడు చేపలు వచ్చి ఎంత అన్నామమ్మా?
నాలుగు వేలు.
నాలుగు వేలు అంటండి ఇవి పండుగప్పలు. చాలా పెద్దవి చూడొచ్చు.
అవి ఎందులండి నాలుగు వందలు నాలుగుని.
నాలుగు నాలుగు వందలు అంట. ఇయ్యమ్మా
ఆ జత పాతిక వందలు.
జత పాతిక వందలు. ఇవి ఇయ్యో పండుగప్పలు.
అయ్యగారండి పండుగ
ఎంతమ్మా ఈ పండుగప్పలు? రెండుని రెండు మూడు వేలు.
మూడు వేలు.
ఇయ్యమ్మా
ఇప్పుడు వచ్చినాయి వేసుకోమ్మా నాన్న, బాగున్నాయి.
ఎంతమ్మా ఇయ్యి?
ఎనిమిది వందలు ఇప్పుడే తెచ్చారు.
ఎనిమిది వందలు.
అవి వాళ్ళకి డబ్బులు కూడా ఇవ్వలేదు, అక్కడే ఉన్నారు. వేసుకో.
వీళ్ళైతే బేరం అయితే ఆడుతున్నారండి. మార్కెట్లో ఎలా బేరం ఆడుతున్నారు ఏంటి అనేది చూడండి, చూపిస్తున్నాను. మీరైతే వినండి ఆ మాటలు అయ్యి.
బతికి చేపలు యాభై ఐదు యాభై బతికి బతికి చచ్చిపోయబట్టే అంత నిగరించుకున్నా, లేకపోతే అంత నిగరించుకున్నది చేప. అంటే ఈ పండుగప్పుడు మూడు చేపలు నాలుగు వేలు కాదు. అలా చేపలు ఏమన్నా పన్నెండు వందలు ఎక్కడ పోయించుకుంటావా? పట్టుకెళ్ళిపోతావా?
చూసారా చేపలు? చేపలు గోదావరి చేపలు, ధవళేశ్వరం గోదావరి చేపలు అయితే చాలా బాగున్నాయండి. చాలా తక్కువ రేటు మాట. రేట్లు అయితే చాలా తక్కువ రేటు ఉన్నాయి. గోదావరిలో ఫ్రెష్ గా పడిన చేపలే ఇక్కడ అమ్ముతున్నారు. మీరైతే చూడొచ్చు.
ఎలాగమ్మా రేట్లు ఇవి?
గండుమెల్లండి.
అమ్మా ఈ గొండమేండ్లు
గండుమెల్లి కేజీ వచ్చి నూట యాభై రూపాయలండి.
కేజీ వచ్చి నూట యాభై రూపాయలు. ఇవమ్మా వన్ ట్వంటీ.
ఇవి వన్ ట్వంటీ అండి.
ఏంటి చేపలమ్మా ఇవి?
జల్లలండి.
జల్లలు. అయ్యమ్మా పండుగప్ప
ఇది పండుగప్ప కేజీ ఏడు వందలండి.
కేజీ వచ్చి ఏడు వందలా పండుగప్ప.
ఏడు వందలండి.
ఇది ఎంత చేప ఇప్పుడు పండుగప్ప?
ఇది ఇలా కేజీన్నర ఉందండి. ఏడు ప్లస్ అర కేజీకి
మూడు వందల యాభై. మొత్తం వెయ్యి యాభై వెయ్యి రూపాయలకి వస్తావు అది.
వెయ్యి యాభై పడుతుందండి. వెయ్యి.
ఓకే. అయ్యి మేదరి మేద చేపలే.
అవి మేదరొయ్యలండి. గోదావరి గోదావరి ఆ మేద చేపలు, మేద మేదరొయ్యలని.
ఏంటమ్మా ఇవి? మేదరయ్యలు అంటారు వీటినే. ఎంత ఇయ్యి?
అది కిలో వచ్చి రెండు వందలండి.
కిలో వచ్చి రెండు వందలు. ఇయ్యమ్మా
అవి మోసులండి, వన్ ఫిఫ్టీ అండి. One kilo one fifty.
One fifty. ఇయ్యమ్మా
ఇవి చిన్న చేపలు, కట్ చేపలు హండ్రెడ్ అండి.
కట్టి చేపలు అవన్నీ. ఎంతమ్మా? హండ్రెడ్కి అయితే ఇస్తాం. ఓకే. ఇది ఏంటమ్మా బొచ్చు చాలా పెద్దది శిలవతి ఇది.
శీలావతి అండి.
ఎంతమ్మా ఇది?
కేజీ వచ్చి ఐదు వందలండి.
కేజీ గోదావరిది అయితే.
గోదావరిది అయితేనే
ఇప్పుడు ఇది ఏంటిది?
మన గోదావరి చేప అండి.
గోదావరి, ఓన్లీ గోదావరి చేప. ఇప్పుడు ఇది వచ్చి ఐదు వందలు. ఇప్పుడు కేజీ వచ్చి ఇప్పుడు ఎంత ఉంటుంది ఇది?
కేజీ వచ్చి ఇది నాలుగు కేజీలు అండి.
ఆహా, ఎంత ఉంటుంది ఇప్పుడు ఇది వచ్చి?
రెండు వేలు కిడతాండి.
రెండు వేలకి కిడతది. ఓకే. ఇదమ్మా
అదే అది ఒకటేనండి, ఏదైనా అంతే. కేజీ వచ్చి
కేజీ లెక్కనే చూస్తారా? కేజీ లెక్కనే.
చూస్తామండి.
ఓకే.
ఇది వచ్చి వంజులండి, గోదావరి వంజులండి.
వంజులు ఎంత కేజీ వచ్చి యాభై రూపాయలు.
కేజీ వచ్చి యాభై రూపాయలు.
ఇవి
అవి అవి ఒకటేనండి, మేదరై చేపలే.
తూసేస్తారు ఇవి.
ఆ తీసేస్తాను.
ఈ బొమ్మిడేలు చెప్పమ్మా, బొమ్మిడేలు ఎలాగా?
వన్ కిలో రెండు వందలండి.
వన్ కిలో వచ్చి రెండు వందల బొమ్మిడేలు.
రెండు వందలు.
ఓకే. బొమ్మిడేలు అవి ఉన్నాయి చూడండి. బొమ్మిడేలు వచ్చి కేజీ వచ్చి రెండు వందలు అంట. ఇంకోటి ఏంటమ్మా కేజీ వచ్చి మేదరీలు. మేదరీలు ఎంతన్నా కేజీ? వన్ ఫిఫ్టీ అంట కేజీ వచ్చి. చూడొచ్చు మీరు చేపలు చాలా ఫ్రెష్గా ఉన్నాయి. పొద్దుట ఆరు గంటల నుంచి సాయంత్రం ఏడు గంటల వరకు కూడా మార్కెట్ ఉంటది.
పెట్టుకో నాయన, ఇంకా పెట్టుకోండి. ఫోటోలు తీస్తున్నా ఏం కొనవా?
ఎలాగమ్మా రేట్లు అమ్మా? ఎలాగమ్మా రేట్లు ఇవి?
ఇది మూడు నాలుగు వందలు.
మూడు నాలుగు వందలు చేపలు ఇవి వరుసలో. ఎంత? మూడుని నాలుగు వందలు.
నాలుగు వందలు.
ఇవమ్మా ఈ ఐదు వందలు.
అవి ఐదు వందలు.
ఏంటమ్మా చేపలు ఇవి?
ఇప్పుడు వచ్చి
మోసలు
మోసులు మూడు. ఎంత అయ్యి?
అవి నూట యాభై.
ఇవమ్మా నూట యాభై. ఇవి నూట యాభై రూపాయలు.
నూట యాభై.
ఇవమ్మా రెండు వందలు.
రెండు వందలు.
ఇవి ఏంటి చేపలు ఇవి?
కొరమీను మూడు ఎనిమిది వందలు.
కొరమేళ్ళు. ఎలాగమ్మా ఇప్పుడు? మూడు ఎనిమిది వందలు. అవి బొమ్మిడేలు కదా.
ఆరు వందలు. అవును.
ఇయ్యమ్మా జత రెండు వేల.
జత రెండు వేలు.
ఏంటి కొండగప్పలో జత రెండు వేలు.
రెండు
ఎంత ఉంటాయి బరువు ఇయ్యి?
మూడు కేజీలు.
మూడు కేజీలు ఉంటాయా? ఇయ్యమ్మా
అవి మూడు వందలు.
మూడు వందలు కట్టి చేపలు అయ్యింది ఉన్నాయి కదమ్మా. ఇవి ఎలాగమ్మా రేట్లు ఇవి?
కేజీ మూడు వందలు.
కేజీ మూడు వందలే. ఎన్ని కేజీలు ఉంటాయి ఒకటి చేప ఇది?
మూడేసి కేజీలు, రెండేసి కేజీలు.
ఒక మూడేసి కేజీలు రెండేసి కేజీలు ఉంటుందా ఒకటి వచ్చి చేప?
మా దగ్గర కొనరు, వాళ్ళ దగ్గర.
బుర్ర మీద మచ్చలు అలాగ ఉంటాయా?
అమ్మా ఎలాగమ్మా రేట్లు ఇవి?
అయ్యి అలా రెండు వందలమ్మా.
ఇలా రెండు ఇలా రెండు వందలు ఇవి. ఇలా మొత్తం ఇవన్నీ కలిపి రెండు వందలు.
రెండు వందలు.
ఏ రెండు వందలు. ఇయ్యమ్మా ఇది
ఇవి పండుగ ఎంత? ఎనిమిది వందలు.
ఎనిమిది వందల పండు కప్ప. ఇది మూడు వందలు.
అవి మూడు వందలు.
ఇవి నూట యాభై రూపాయలు.
నూట యాభై.
ఇవి
అవి నూట యాభై.
అయ్యి నూట యాభై. ఏంటమ్మా పరిగెలు ఇవి?
ఇవి బల్ల సరుకులు అంటారు.
బల్ల పరిగిలా? నూట యాభై రూపాయలు అవన్నీ కలిపి. అయ్యి
ఇలాగ వంద.
వంద. ఓకే అమ్మా ఎలాగమ్మా ఇవి? ఎలాగ ఇవి?
జత ఆరు వందలు. అయితే రెండు వేలు చెప్తున్నాను కానీ పదిహేను వందలు పదిహేను వందలు.
పదిహేను వందలకి అలాగెత్తా జత. ఇప్పుడు ఇది ఎంత? రెండు వేలు చెప్తున్నావు. ఇది రెండు వేలు చెప్తున్నావు, పన్నెండు వందలు పదిహేను వందలు అలాగే ఇస్తా. పన్నెండు వందలకి ఇచ్చేస్తావు ఈ చేప ఇప్పుడు ఇది. ఓకే, ఎన్ని కేజీలు ఉంటుందమ్మా అది?
కేజీ లెక్క ఉంది.
కేజీలు లెక్క ఉండదా? పెద్దదే, చాలా పెద్ద చేప. ఇదే రెండు వేలు చెప్తున్నారు అక్కడ. కొరమేనే
కొరమేన ఐదు వందలు చెప్తున్నాను, మూడు వందలు.
మూడు వందలకి ఇస్తావు. ఇయ్యి
ఐదు జత ఆరు వందలు చెప్తున్నాను, నాలుగు వందలు.
జత ఆరు వందలు చెప్తున్నావు, నాలుగు వందలకి అయితే ఇస్తావే. ఇవి ఇవి
జత ఆరు వందలు, ఏడు వందలు.
జత ఆరు వందలు. జత ఆరు వందలు కానీ వస్తావే.
ఆరు వందలు కానీ
ఇయ్యి ఇయ్యి
అవి అలా రెండు వందలు.
రెండు వందలు. ఓకే.
చేపలు అయితే బాగున్నాయండి అన్నీ కూడా. ఇక్కడ చేపలు చాలా బాగున్నాయి. ఇప్పుడు మార్కెట్ అయితే ఒకసారి చూసేయండి, మొత్తం మార్కెట్ అంతా చూపిస్తున్నాను చూడండి. ధవళేశ్వరం మార్కెట్ అయితే చాలా బాగుంటుందండి. మార్కెట్ చాలా ఫ్రెష్గా ఉంటాయి. పొద్దుట ఉంటే సాయంత్రం ఉంటాయన్నమాట మార్కెట్లోని. పొద్దుట పూట సాయంత్రం పూట ఉంటాయి. మధ్యాహ్నం బ్రేక్ ఉంటుంది. అలాగే పొద్దున్న నుంచి సాయంత్రం వరకు కూడా మార్కెట్ అయితే ఉంటుందని చెప్తున్నారు వాళ్ళు. ఉదయం ఆరు గంటల నుంచి సాయంత్రం ఏడు గంటల వరకు కూడా మార్కెట్ అయితే ఉంటుందని చెప్తున్నారు. మీరైతే ఎప్పుడైనా రావచ్చు. మధ్యాహ్నం టైంలో ఉండదనుకుంటున్నాను నేను. ఇలా అయితే మార్కెట్ పొద్దున్న నుంచి సాయంత్రం వరకు ఉంటుంది అంటున్నారు. చేపలన్నీ కూడా చాలా బాగున్నాయండి.
మార్కెట్ మార్కెట్ చూసారు కదా, ధవళేశ్వరం మార్కెట్. ఇదైతే బాగుంటదండి మార్కెట్. చేపలు అయితే చాలా ఫ్రెష్ గా ఉంటాయండి. గోదావరిలో పడిన చేపలే ఇక్కడ అట్టుకొచ్చి అమ్ముతారు. ఫ్రెష్ గా ఉంటాయన్నమాట. గోదావరిలో ఇక్కడ గోదావరి పక్క సౌండ్ కూడా అనొచ్చు మీరు. ఆ గోదావరి చేపలే అమ్ముతారు ఇక్కడ. ఉండి ఇక్కడ ఒకటి ఏంటంటే ప్లస్ ఇక్కడ వేరే పట్టుకొచ్చి ఇక్కడ అమ్మితే లక్ష రూపాయలు అయితే తప్పంటండి. వాళ్ళు రెండు నెలలు అయితే సస్పెండ్ అయితే చేస్తారంట ఇక్కడ అమ్మే వాళ్ళందరినీ కూడా. వాళ్ళని ఎవరైతే అమ్ముతున్నారో వాళ్ళని ఇక్కడైతే గోదావరి చేపలే దొరుకుతాయని చెప్తున్నారు అందరూ కూడా. అలాగే Ramana videos యూట్యూబ్ ఛానల్ ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అందరూ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ అయితే చేయట్లేదు. సో చాలా మంది చూస్తున్నారు, సబ్స్క్రైబ్ అయితే చేయట్లేదు. సబ్స్క్రైబ్ అయితే కంపల్సరీ చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, బాయ్. మళ్ళీ వేరే వీడియోతో మళ్ళీ కలుద్దాం. చైర్మన్ ఎంతకి ఇచ్చావమ్మా అది? వందకి ఇచ్చావు. వందకి ఇచ్చాడు చైర్మన్.
మోసి పరుగులు
మోసు పరుగులు ఇయ్యి ఎలాగవి?
ఈ మేదరీలు అవి వంద రూపాయలకి రెండు వందలకి పెడతారు అవి.
ఎలాగ వంద రూపాయలకి రెండు వందలు కడతారు. ఇవి ఎంత?
అవి మోస్తుంది అలా మూడు వందలు, ఈ రెండు వందలు, ఈ నాలుగు వందల యాభై.
ఎంత? మూడు వందలు. ఇవి ఈ నాలుగు వందల యాభై రూపాయలు. ఓకే.
ఈ మార్కెట్లో లోపల మార్కెట్లో అమ్మే వాళ్ళు లోపల అమ్ముతారండి. బయట అప్పటికప్పుడు తెచ్చుకుని అటుకొచ్చి ఫ్రెష్గా అలాగా బయట బయట పెట్టుకుని అమ్ముకుని వెళ్ళిపోతారండి. ఇప్పుడు బయట పెట్టిన వాళ్ళందరూ అప్పటికప్పుడు దో వస్తారు, వచ్చి పట్టుకుని వచ్చి ఇక్కడ బయట పెట్టుకుని అమ్ముకుని వెళ్ళిపోతారు అన్నమాట. బయట కొంటారు, లోపల ఉంటాయి.
ఈ గోదావరి ధవళేశ్వరం బ్యారేజీ పక్కనే ఉంటది మేడం. ధవళేశ్వరం బ్యారేజీకి చేర్చి ఉంటది. ఇప్పుడైతే మీకు ధవళేశ్వరం బ్యారేజీ పైకి ఎక్కి చూపిస్తాను మీకు, చూడండి. బ్యారేజీ పక్కనే ఉంటది అన్నమాట ఇది మార్కెట్. మార్కెట్ అయితే చాలా బాగుంటది. అన్ని కూడా ఫ్రెష్ గానే ఉంటాయి, చేపలన్నీ కూడా మనకి ఫ్రెష్ గానే ఉంటాయి. గోదావరి అయితే చూడొచ్చు మీరు పైనుంచి, అది గోదావరి. మనం గోదావరి పై బ్యారేజీ పైకి అయితే వచ్చాం. బ్యారేజీ పైన అయితే చూపిస్తాను చూడండి. ఇదిగో ధవళేశ్వరం బ్యారేజీ, ఇది రోడ్డు చూసారా, ధవళేశ్వరం బ్యారేజీ, ఇది గోదావరి. ఇది ధవళేశ్వరం బొర్రలంక అయితే వెళ్తుందండి. అలాగా ధవళేశ్వరం నుంచి అలాగా డైరెక్ట్ గా బొబ్బర్లంక, విజ్జేశ్వరం అలాగైతే వెళ్ళిపోద్ది. గోదావరి అయితే చూడొచ్చు మీరు ఇప్పుడు. ఈ గోదావరి పక్కనే మార్కెట్ అయితే ఉంటది. ఇదే మార్కెట్ కింద, ఇదే మార్కెట్ కింద fish market. గోదావరి అయితే చూడొచ్చు మీరు. ధవళేశ్వరం ఆ గోదావరి వాటర్ అయితే కాలువలకైతే వెళ్తుందండి. ఇది కాలువలకమాట చూడొచ్చు, ఇది కాలువకైతే వెళ్తుంది. అది మెయిన్ రోడ్డు. ఇదిగో మార్కెట్ అయితే ఇక్కడే ఉంటది. ఇదే మార్కెట్. మార్కెట్ మార్కెట్ అయితే ఇక్కడ ఉంటది. ఓకే, ఇదైతే మార్కెట్ అయితే బాగుందండి, నాకైతే నచ్చింది బాగా. మీకైతే ఎలా ఉంటది అనేది మీరు కామెంట్ రూపంలో చెప్పండి. నాకైతే మార్కెట్ ఇది బాగుంటది, Dhavaleswaram market, fish market అన్నమాట. ఓకే, ఇది గోదావరి పక్కనే గోదావరిలో పళ్ళు చేపలు అన్నమాట. ఇప్పుడైతే మనకి సీరమేని ఉంటది కదా, సీరమేని అయితే బయట కిలో లెక్కన అమ్ముతారు. చాలా పదిహేను వందలు కిలో వచ్చి పదిహేను వందలు అలాగ అమ్ముతారు చాలానే, ఇలాగా కిందకి వెళ్ళి కానీ. మనకి ఇక్కడ ధవళేశ్వరం మార్కెట్ లో అయితే సీరమేని అయితే వంద రూపాయలకి పోగొచ్చి వంద రూపాయలకి అయితే పెడుతున్నారండి. మీరైతే సీరమేని చూడొచ్చు. సీరమేని అయితే ఇప్పుడు ఫేమస్ అండి. ఇది ఏంటంటే సీరమేని పులస ఇవి వస్తాయండి. ఇప్పుడు సీరమేని అయితే ఉంది ఇప్పుడు ప్రజెంట్ మనకి, అది టాప్ రేట్ లో అమ్ముతారు. ఇప్పుడు అయితే మనకి ఇక్కడ తక్కువగానే దొరుకుతుంది, చూడొచ్చు. అలాగే ఇప్పుడు తర్వాత పులస అయితే వస్తుందండి ఇక్కడ నుంచి. మురికి గోదావరి నీరు అయితే మురికిగా వస్తుంది కదా, కలర్ మారింది కదా, ఇప్పుడు నుంచి పులస అయితే వస్తుంది.
రెండు సార్లు.
ఎంత చెప్తున్నాడు అన్న? నాలుగు వందలా? నాలుగు వందలు. అయ్యి ఐదు వందలా? ఇవి వచ్చి ఐదు వందలా? అయ్యి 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 ఎలాగా?
అయ్యి బేరం కుదరలే.
బేరం కుదరలేదా? దా తమ్ముడు ఏంటి చేపలు ఇవి?
ఎన్ని అండి?
గండు మీన్లు. ఎంత ఇయ్యి?
అయ్యా మూడు వందలు అయితే అండి.
మూడు వందలు అవుతాయి ఇలాగా. ఇవి ఎంత?
అవి మోసలండి. అయ్యా నూట యాభై అండి.
నూట యాభై రూపాయలు. ఇప్పుడు అయ్యేంటి? గండు మీన్లు. ఎంత అయ్యి? ఇప్పుడు అయ్యి ఎంత? అయ్యి ఎంత? మూడు వందలు. Okay okay.
Ramana videos YouTube ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ అయితే కంపల్సరీ చేయండి అందరూ కూడా. అలాగే ఈ ఎండకార్డులో మంచి మంచి వీడియోస్ అయితే ఉన్నాయి, క్లిక్ చేసి చూడండి. చాలా దూరం వెళ్ళి చాలా సంతలు అయితే తీస్తున్నాను, చాలా రకాల వీడియోస్ అయితే చేస్తున్నాను, చాలా జర్నీ అయితే చేస్తున్నాను. మీరందరూ కూడా తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.